ఇప్పుడు మనమైతే శ్రీశైలంలో అయితే ఉన్నాము. హాయ్ అండి అందరికీ, welcome back to our channel. Family మొత్తం కలిసి మనమైతే కార్తీక సోమవారానికి ముందు రోజు అయితే శ్రీశైలానికి అయితే వచ్చేసాము. ఇప్పుడైతే నైట్ నైన్ అయితే అవుతుంది. దర్శనానికి అయితే వెళ్ళాము. ఒక టెన్ మినిట్స్లో అయితే మనకి దర్శనం అయితే అయిపోయింది. చాలా కంప్లీట్గా నీట్గా అయితే అయిపోయింది ఒక పది నిమిషాల్లో. ఇక్కడ నుంచి మనమైతే ఈ సత్రం దగ్గరకు వచ్చేసి ఒక రూమ్ అయితే తీసుకున్నాము. ఈ రోజు నైట్ అయితే ఈ రూమ్లో అయితే స్టే చేసాము. ఇంకా ఎర్లీ మార్నింగ్ త్రీ థర్టీకి అయితే అలారం పెట్టుకొని మనమైతే లేచేసి ఆ పాతాళ గంగలో స్నానం చేయడానికి అయితే వెళ్తున్నాము. కళ్యాణ కట్ట దగ్గరకు వచ్చేసి అయితే ఆగాము. ఎక్కడైతే మా నాన్న గుండు చేయించుకోవాలని చెప్పేసి ఇక్కడ మా నాన్న అయితే గుండు చేయించుకుందాం అని చెప్పేసి కళ్యాణ కట్ట క్యూలోకి అయితే వెళ్ళిపోయాడు. ఇదైతే ఇంకా ఓపెన్ చేయలేదు. ఇప్పుడు టైం వచ్చేసి త్రీ ఫార్టీ అయితే అవుతుంది. ఈయన వచ్చేలోపు మేము వెళ్ళి స్నానం చేసి వద్దామని చెప్పేసి కిందకైతే వెళ్ళిపోతున్నాము. ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోయాం అనమాట పాతాళ గంగకి. క్రౌడ్ అయితే చాలా ఉందన్నమాట. ఈ రోజు అయితే మూడో సోమవారం, చాలా మంది భక్తులు అయితే వచ్చారు. గ్యాప్ లేదు, జస్ట్ జరగడానికి కూడా ఖాళీ లేదు, అంతమంది అయితే వచ్చారు. వీడియో చూడండి, మీకే అర్థమవుతుంది. ఇక్కడ నుంచి వెళ్తుంటే మునిగి వచ్చేవాళ్ళు ఇక్కడైతే దీపాలు అయితే వెలిగిస్తున్నారు. మేమైతే నడుచుకుంటూ వెళ్తున్నాం. ఇక్కడే చాలా ట్రాఫిక్ అయితే ఉంది. జనాలు అయితే గ్యాప్ లేకుండా ఉన్నారు. మనకి కొంచెం కూడా గ్యాప్ అయితే ఇవ్వట్లేదు.
అలా వీళ్ళందరినీ దాటుకుంటూ పాతాళ గంగ దగ్గరికి అయితే దిగడం అయితే స్టార్ట్ అయ్యాము.
ఇక్కడ నుంచి
మాకు దిగడానికి అయితే నలభై నిమిషాలు అయితే పట్టింది. ఫుల్గా రష్ ఉందన్నమాట. దిగడానికి ఎంతమంది అయితే ఉన్నారు, ఎక్కడానికి కూడా అంతమంది ఉన్నారు. వీళ్ళు ఎప్పుడో వెళ్ళి స్నానం చేసి అయితే వస్తున్నారు. మేము మూడున్నర తర్వాత పాతాళ గంగకి వెళ్తేనే ఇంత క్రౌడ్ ఉందంటే ఇంకా ఎర్లీ మార్నింగ్ తెల్లారిన తర్వాత వస్తే ఇంకా క్రౌడ్ ఉంటుంది. ఇక్కడికి వెళ్ళి మునిగిన తర్వాత అయితే నీటిలో ఇలా ప్రమిదలను అయితే వదిలిపెడతారనమాట కార్తీక దీపాలని. వీళ్ళైతే అరటి పట్టలు అయితే ప్యాక్ చేసి ఒక ఒత్తిని పెట్టేసి అమ్ముతున్నారు టెన్ రూపీస్. ఇంటి దగ్గర నుంచి అరటి పట్ట తీసుకొని రాకుండా ఇక్కడే రెడీమేడ్గా తీసుకొని అయితే వెలిగించి నీటిలో అయితే వదిలిపెట్టొచ్చు. ఇక్కడ వదిలిపెట్టినవి అయితే నీళ్ళలోకి అయితే వెళ్ళిపోతున్నాయి అనమాట.
ఇంకా మా మేనకోడలు అయితే స్నానం చేయడానికి రెడీ అయిపోతున్నారు. మా మావయ్య అయితే దగ్గరుండి వాళ్ళని తీసుకెళ్ళి ఈ పాతాళ గంగలో అయితే మూడు మునకలు వేయించి తీసుకుని అయితే వచ్చాడు. నీళ్ళు ఎలాగున్నాయని అడిగితే చాలా చల్లగా ఉన్నాయని చెప్పేసి అన్నారు. ఇంకా మనం కూడా వెళ్ళి మూడు మునకలు అయితే వేసేసి వచ్చాము. ఇంకా మా అమ్మ మా అక్క వచ్చేసి నీళ్ళల్లో అయితే కార్తీక దీపాలను పెట్టి నీళ్ళల్లో అయితే వదులుతున్నారు. చాలామంది ఉన్నారనమాట. ఈరోజు అయితే మూడో సోమవారం, కార్తీక మాసంలో చాలామంది జనాలు అయితే వచ్చారు. ఇంక ఇలా దీపాలను వదిలిపెట్టి పైకి అయితే వచ్చేసాము. పైకి వచ్చి టైం చూస్తే ఐదున్నర అయితే అవుతుంది. మేమైతే మూడున్నర అప్పుడు లేచి అయితే వచ్చాము. ఇప్పుడైతే ఐదున్నర అయితే అవుతుంది. ఎర్లీ మార్నింగ్ అయిపోయింది, తెల్లారిపోయింది. చూసారా ఎంతమంది జనాలు ఉన్నారనేది మీకే అర్థమవుతుంది. మేము వచ్చిన టైం అయితే త్రీ థర్టీ తర్వాత అయితే వచ్చాము. ఇప్పుడైతే సిక్స్ అయితే అవుతుంది. అంతమంది ఉన్నారనమాట జనాలు. ఇంకా కారు ఎక్కి దర్శనానికి అయితే వెళ్ళిపోతున్నాము. పాతాళగంగ దగ్గర అయితే కారు పార్క్ చేసుకున్నాము. అక్కడి నుంచి మళ్ళీ శివాలయం ఎదురుకైతే కారు తీసుకెళ్ళి అక్కడ పార్క్ చేసి దర్శనానికి అయితే వెళ్ళిపోతున్నాం. అక్కడ ఇంకా జనాలు అయితే ఫుల్గా ఉన్నారు. ఇంకా రోడ్డు దగ్గర స్టార్టింగ్ నుంచే ఫుల్గా అయితే జనాలు ఉన్నారు. వీళ్ళందరినీ దాటుకొని అయితే వెళ్ళాలి. దర్శనానికి మీరు నైట్ వెళ్తే
ఒక టెన్ మినిట్స్లో అయితే దర్శనం కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు దర్శనానికి వెళ్తే ఎప్పుడు వస్తామో కూడా తెలియదు, చూడాలి. ఈ రోజు అయితే గుడికి భక్తులు చాలా మంది వస్తున్నారు. సో మేమైతే తొందరగా వెళ్ళిపోయి గుడి ముందు అయితే ఈ కార్తీక దీపాలను వెలిగించి దర్శనానికి వెళ్ళిపోదామని స్పీడ్గా అయితే వెళ్ళిపోతున్నాము. మాకంటే ముందుగా అయితే చాలా మంది అయితే ఉన్నారు. గుడి ఎదురు ఉన్న రోడ్డు మొత్తం బ్లాక్ అయిపోయింది. అందరూ ఇలా కూర్చొని కార్తీక దీపాలను అయితే వెలిగిస్తున్నారు. మేము కూడా ఇలా కూర్చొని వెలిగేయాలి. చూసేయండి ఫుల్ వీడియో.
ఆడ కూర్చుందాం మనం కూడా ఒక చోట తీసుకోండి, అలా మధ్యలో కూర్చుందాం.
మేమైతే ఈ కొట్టు దగ్గరికి అయితే వచ్చేసాము. వీళ్ళైతే ఇలాగైతే ప్యాక్ చేసి ఉంచారనమాట. ఒక్కొక్కటి లక్ష ఒత్తులు కూడా ఉన్నాయి. ఇవైతే లక్ష ఒత్తులు అంట. సెట్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అంట. ఇంకా చిన్నవి అయితే యాభై రూపాయలు తీసుకుంటున్నారు. ఇక్కడ కొబ్బరికాయలు అయితే చాలా తక్కువ. మన ఏరియాలో కొబ్బరికాయలు నలభై రూపాయల నుంచి స్టార్ట్ అయితే ఇక్కడైతే కొబ్బరికాయ ఇరవై ఐదు రూపాయలకే వస్తుంది. చాలా తక్కువ అనమాట కొబ్బరికాయ ఒకటే శ్రీశైలంలో. ఇలా ఒత్తులు కొనుక్కొని మేమైతే పూజ దగ్గర అయితే స్టార్ట్ చేసాము. ఈ సంవత్సరం అయితే నేను మా మేనకోడలు అయితే అయ్యప్ప స్వామి మాల అయితే వేసాము. ఫస్ట్ సారి వచ్చేసి మనం చేజర్ల కపోతేశ్వర స్వామి టెంపుల్లో అయితే నిద్ర చేసాము కార్తీక మాసంలో. రెండో సోమవారం వచ్చేసి కోటప్పకొండ త్రికోటేశ్వర స్వామి టెంపుల్లో అయితే చేసాము. ఈ రోజు అయితే శ్రీశైలం అయితే వచ్చాము. శ్రీశైలంలో అయితే నిద్ర చేసి ఇక్కడ కార్తీక దీపాన్ని అయితే వెలిగిస్తున్నాము. ఇంకా మా అమ్మ మా అక్క వాళ్ళు అయితే పూజ అయితే స్టార్ట్ చేశారు. ఫస్ట్ ఇలా కడిగేసి ముగ్గులేసి ఇంకా కార్తీక దీపాలను అయితే వెలిగిస్తున్నారు. ఇంకొక అయ్యగారిని పిలిపించి ఆయన చేతుల మీదకి అయితే పూజ అయితే చేపించి కార్తీక దీపాలను అయితే వెలిగిస్తున్నారు.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకం దేవి గౌరీ నారాయణ నమోస్తుతే. చెప్పండి, బ్రాహ్మణ భోజనానికి దక్ష తాంబూలము. పిల్లలు వద్దులే పెట్టుకోండి, పిల్లలు కొద్దిసేపు ఉండండి, దీపం పూర్తి అయ్యేదాకా ఉండండి, లేదంటే
అరవై ఐదు ఒత్తుల
అఖండ దీపారాధన. ప్రదక్షిణ చేయండి, ప్రదక్షిణ చేయండి. ఆన్లే జాని కాని పాపాన్ని నిర్మయామి పాపమచ్చం పాప సంహారం వేగవెల్లం శివార్పణం.
ఫైనల్గా మా ఫ్యామిలీ మొత్తం కార్తీక దీపాన్ని వెలిగించడం అయితే కంప్లీట్ చేశారు. ఇంకుంది నేనే నేను కూడా ఒక మూడు వందల అరవై ఐదు ఒత్తులు కొనుక్కొని అయితే నేను కూడా కార్తీక దీపాన్ని అయితే వెలిగించాను. ఇంకా కార్తీక దీపం వెలిగించిన వెంటనే అయిపోయిన తర్వాత అయితే గుడికి అయితే స్టార్ట్ అయ్యాము దర్శనం కోసమని. ఇక్కడ నుంచి మేమైతే దర్శనానికి వెళ్తూ ఉంటే గుడి ఎదురు అయితే ఒక భారీ స్టేజ్ని అయితే కడుతున్నారు. ఇది వచ్చేసి నాలుగో కార్తీక సోమవారం కోసం అయితే కడుతున్నారు. ఈ స్టేజ్ని భారీగా అయితే కడుతున్నారు. మేమైతే మూడో సోమవారం అయితే వచ్చేసాము ఇక్కడికి. దర్శనానికి అయితే ఏడింటికి అయితే వెళ్ళాము. బయటికి రావడానికి అయితే ఒకటింటి దాకా అయితే టైం పట్టింది. మినిమం ఆరు గంటలు అయితే మాకు దర్శనం టైం అయితే పట్టింది. మూడు వందల రూపాయల టికెట్ తీసుకుని వెళ్ళినా కూడా నాలుగు గంటలు అయితే దర్శనం టైం పడుతుంది. ఇంకా నూట యాభై రూపాయల టికెట్కి అయితే ఎవరు వెళ్ళట్లేదు, ఎక్కువసేపు దర్శనం టైం అయితే పడుతుందని. సో చాలామంది అయితే మాతో పాటు ఉచిత దర్శనానికే వచ్చేసారు. నాలుగు గంటలు టైం పడుతుంది అన్నారు, కాకపోతే మాకు ఆరు గంటలు అయితే టైం పట్టింది దర్శనం అవ్వడానికి. నేనైతే ఫస్ట్ టైం శ్రీశైలంలో ఇన్ని అవర్స్ వెయిట్ చేసి దర్శనం చేసుకోవడం అయితే ఫస్ట్ టైం అనమాట ఈ సంవత్సరమే. రాత్రి అయితే తొమ్మిదింటికి దర్శనానికి అయితే వెళ్ళాము. బయటికి రావడానికి అయితే ఒక టెన్ మినిట్స్ పట్టింది. దర్శనం అయితే ఒక టెన్ మినిట్స్లో కంప్లీట్ అయిపోయింది. దర్శనం కంప్లీట్ అయిపోయి బయటకు వచ్చేసిన తర్వాత అయితే లడ్లు అయితే తీసుకున్నాము. ఈ లడ్లు తీసుకొని ఇంకా పిల్లలకు కావాల్సిన బొమ్మలన్నీ కొనిచ్చేసి రాత్రి మేము తీసుకున్న రూమ్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇదైతే ఒక సత్రం అనమాట. ఇది అఖిల భారత తొగటి వీర క్షత్రియుల సేవా సంఘం. ఇక్కడైతే రూమ్ అయితే తీసుకున్నాము. ఇది వచ్చేసి పైన అయితే తీసుకున్నాము. మా రూమ్ అయితే పైన అనమాట, ఫోర్ జీరో వన్. ఇంకా ఈ సత్రం వాళ్ళు ఏంటంటే డబుల్ బెడ్ అయితే ఇస్తున్నారు ఒక రూమ్కి వచ్చేసి. ఇంకా రెండు చేపలు కూడా ఇస్తున్నారు. ఒక అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉంది రూమ్లో వచ్చేసి. రూమ్లో అయితే చాలా నీట్గా అయితే ఉన్నాయి. హాట్ వాటర్ కూడా ఇస్తున్నారు. ఇది వచ్చేసి తొగటి వీర క్షత్రియుల సేవా సంఘం వాళ్ళ సత్రం. మేమైతే తొగటి వీరులమే, ఎప్పుడు వచ్చినా సరే ఇక్కడే రూమ్ తీసుకొని అయితే ఉంటాము. ఇక్కడ నుంచి మనమైతే రూమ్ ఖాళీ చేసి ఇంక ఇంటికి అయితే వెళ్తున్నాము. అలాగే దారిలో మనకైతే సాక్షి గణపతి టెంపుల్ అయితే వచ్చింది. ఈసారి అయితే గణపతిని అయితే దర్శించుకోలేదు. అలాగే మధ్యలో వచ్చే పాలధార పంచదార దగ్గరకు కూడా అయితే వెళ్ళలేదు. ఇంకా డ్యామ్ దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాము. మనకైతే నాగార్జున సాగర్కి నీళ్ళు వచ్చే గేట్ల దగ్గరికి అయితే వెళ్తున్నాము. శ్రీశైలం డ్యామ్ నిండిన తర్వాత గేట్లు అయితే ఎత్తుతారు కదా, అక్కడికైతే వెళ్తున్నాము. ఈ సోమవారం అయితే చాలా రష్ ఉండడం వల్ల మాకైతే ఇప్పుడు టైం వచ్చేసి ఫోర్ థర్టీ అయితే అవుతుంది. చాలామంది అయితే ఉన్నారనమాట. ఈసారి అయితే క్రౌడ్ ఎక్కువగా ఉంది శ్రీశైలంలో. అంటే కార్తీక మాసంలో ఎక్కువగా వస్తున్నారు. మేమైతే ముందు రోజు రావాల్సింది, అనుకోకుండా వచ్చేసాము సోమవారం రోజు అని చెప్పేసి. రష్ అయితే చాలా ఉంది. చూడండి వెహికల్స్ ఎన్ని వస్తున్నాయో. ఈ రోజు అయితే సోమవారం ఐదున్నర అయితే అయింది. ఇంకా జనాలు అయితే వస్తున్నారు కింద నుంచి. మేమైతే ఇప్పుడు డ్యామ్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. కారు ఎక్కినప్పటి నుంచి అయితే మా మేనకోడలు అయితే ఒకటే నిద్రపోతుంది. ఇంకెంతసేపు నిద్రపోతావు, శ్రీశైలం డ్యామ్ వచ్చింది చూద్దు లే అనంగలో లేచింది మా నిహారిక స్వామి అయితే. ఇంకెక్కడి నుంచి వెళ్తూ ఉంటే మనకి ట్రాఫిక్ అయితే చాలా వస్తుంది. సో దానివల్ల అయితే మనం డ్యామ్ దగ్గరికి వెళ్ళడానికి ఇంకా లేట్ అవుతుంది. ట్రాఫిక్ అయితే ఫుల్గా ఉంది. ఇప్పుడు వచ్చేసి సాయంత్రం ఐదున్నర అయితే అవుతుంది. మనకైతే ఇంకా వెహికల్స్ అయితే ఎక్కువగా వస్తున్నాయి. ప్రజెంట్ ఇప్పుడు ఎవరన్నా శ్రీశైలం వచ్చేవాళ్ళు ఉంటే చాలా జాగ్రత్తగా రండి. చాలామంది భక్తులు అయితే వస్తున్నారు. మేమైతే ఒక ఓన్గా ఒక వెహికల్ మాట్లాడుకొని అయితే వచ్చేసాము. ఈ వెహికల్కి వచ్చేసి ఎనిమిది వేలు అయితే తీసుకుంటున్నారు శ్రీశైలం వచ్చినందుకు.
ఫైనల్గా అయితే మేము వ్యూ పాయింట్ దగ్గరికి అయితే వచ్చేసాము, శ్రీశైలం డ్యామ్ దగ్గరికి. మనం వచ్చేసి ఇప్పుడు శ్రీశైలం డ్యామ్ దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడ నీళ్ళు ఎక్కువైపోయిన తర్వాత ఈ గేట్లు రిలీజ్ చేస్తే మనకి నాగార్జున సాగర్లోకి అయితే నీళ్ళు వస్తాయి అనమాట. ఇదే ప్రజెంట్ అయితే ఈ డ్యామ్లో నుంచి నీళ్ళు అయితే వదలలేదు. ఒక రెండు రోజుల క్రితం అయితే ఒక రెండు గేట్లు అయితే రిలీజ్ చేశారంట, ఇప్పుడైతే క్లోజ్ చేశారు. మీరు అబ్జర్వ్ చేసినట్టయితే ఈ పైన ఉన్న డ్యామ్లో అయితే మనకి ఇండియా మ్యాప్ అయితే కనిపిస్తుంది. మనమైతే పైన కనిపించే కొండ దగ్గర అయితే పొద్దున కార్తీక దీపాలను అయితే వదిలాము. మా మేనకోడలు అయితే ఇక్కడ ఉంచి ఇక్కడైతే మనల్ని అడుగుతున్నారనమాట. మనమైతే మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాము. ఇక్కడ లోపలికైతే వెళ్ళొచ్చు, పర్మిషన్ ఉంటే లోపలికైతే వెళ్ళనిస్తున్నారు. మాకైతే టైం లేదు, ప్రజెంట్ అయితే వెళ్ళలేదు. ఈసారి వెళ్ళినప్పుడు అయితే ఫుల్ వీడియో తీసి మన యూట్యూబ్ ఛానల్ అయితే అప్లోడ్ చేస్తాను. మనం వచ్చేసి కార్తీక మాసంలో మూడు నిద్రలు చేయడం అయితే అయిపోయింది. ఫస్ట్ వచ్చేసి చేజర్లో చెప్పాను, రెండోది వచ్చేసి కోటప్పకొండ అయితే చేశాను, మూడోది వచ్చేసరికి మన శ్రీశైలం అయితే వచ్చి దర్శనం చేసుకోవడం కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకొక సోమవారం వచ్చేసి ఎక్కడికి వెళ్తాను అనేది వీడియో తీసి మన యూట్యూబ్ ఛానల్ అయితే అప్లోడ్ చేస్తాను, వెళ్ళి చూసేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.